చుక్క చుక్కన జోడు నట చంద్రుని జోడు వారి నీళ్ళను జోడు తగ వారిని జోడే ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. చుట్ట చుక్కన జోడు నట చంద్రుని జోడు వారి నీళ్ళను జోడు పగ వారిని జోడే ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. వర వారము నాడు శుక్రవారము నాడు పొద్దు పొద్దున లేచి అలుగో ఊతలు చేసి నీకు పూజలు చేసో ఓ బంగారు తల్లి, నీకు మడుపులు గడదో ఓ బంగారు తల్లి. చుక్క చుక్కన జోడు నట చంద్రుని జోడు అరే నీళ్ళను జోడు తగ వారిని జోడే ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. కొడి పుంజులతోని కొబ్బరి కాయలతోని మెగా పోతులతోని శివ సత్తులతోని పదనాదులతోని నీకు పూజల తల్లి ఓ బంగారు తల్లి, నీకు మడుపుల తల్లి ఓ బంగారు తల్లి. చుట్ట చుక్కన జోడు నట చంద్రుని జోడు వారి నీళ్ళను జోడు పగ వారిని జోడే ఓ బంగారు తల్లి. ప్రతి గైకో ఓ బంగారు తల్లి. రమ లక్ష్మణ నడమ రామ లక్ష్మణ నడమ సీతా వైదివ జననీ ఓ బంగారు తల్లి, సీతా వైదివ జననీ ఓ బంగారు తల్లి. చుక్క చుక్కన జోడు నట చంద్రుని జోడు వారి నీళ్ళను జోడు పగ వారిని జోడే ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. పంచబాణం నడమ పంచబాణం నడమ ద్రౌపది వైదివ జననీ ఓ బంగారు తల్లి, ద్రౌపది వైదివ జననీ ఓ బంగారు తల్లి. తట చుక్కన జోడు నట చంద్రుని జోడు వారి నీళ్ళను జోడు పగ వారిని జోడే ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. ఇందుర జిల్లాలోన ఇందుర జిల్లాలోన కోట గల్లీ నందు కోట గల్లీ నందు లల్బార్ పార్కోలోన లల్బార్ పార్కోలోన వెలసి ఉన్నావమ్మా ఓ బంగారు తల్లి, నిలసి ఉన్నావమ్మా ఓ బంగారు తల్లి. చుట్ట చుక్కన జోడు నట చంద్రుని జోడు అరే నీళ్ళను జోడు తగ వారిని జోడే ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి, ఇదే హారతి గైకో ఓ బంగారు తల్లి. ఓం వెలిగించండి.
పాత్రం మదో పూర్ణం దదాతి మదభ్యోసామీతి
కర్పూరం కర్పూరం చప్పట్లు అందరూ కర్పూరం వెలిగించి చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు.
ఏకమేక యజమాన ఆయుర్వేదో దదాతి.
ఓం కర్పూరం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి మందారమాలాం కృపయామాలాం దివ్యంబరాయ చ దివ్యంబరాయ నమః శివాయ చ నమః శివాయ. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి భవం భవామి సహితం నమామి. సర్వమంగళ మహాంగళ్యే నీలారగించండమ్మ. ఆరగింపజేయండి నీళ్ళు.
సర్వమంగళమాంగళ్యే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
భగే దేవి నారాయణీ నమోస్తుతే.
ఇది శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి త్రిజన్మాత శ్రీ జగదాంబ లఘువారాహి దేవతాభ్యా నమో నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి, రక్షాం ధారయామి.
దీపం దర్శయామి. బోల్ జగదంబ మాతాకి, జననీ విశ్వపాలిని మాతాకి, లఘువారాహి వరాంబికా మాతాకి. అందరు అక్షతలు చేత పట్టుకోండి అమ్మా. స్వామి విశ్వకర్ర తీసుకోండి అక్కడ అమ్మవారి సేవ.
చామరం చామరం విస్మయకరం.
ఓం రాజాదిరాజాయ ప్రసంగసాగినే నమో నమో వై శ్రవణాయ కుర్మహే సమే కామాయ కామాయ మాయ వయ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వో ఓం తత్పూర్ణః అంతఃసర్వభూతేషు భవాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం బ్రహ్మస్త్వం విష్ణుస్త్వం త్వం ప్రజాపతిః త్వం తదపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో నంది ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి.
తన్నో వాక్యం ప్రచోదయాత్.
ఓం వీణాపాన్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి.
తన్నో వాణి ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విశ్వ ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఓం వృషధ్వజాయ చ విద్మహే దండహస్తాయ చ ధీమహి.
తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం గ్రామ దేవతాయ విద్మహే మహాదేవ్యై ధీమహి బంగారు మైసమ్మ దేవతా ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి మా శివో మే అస్తు సదా శివో.
బ్రహ్మ సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షరాంజలిం సమర్పయామి.
ప్రదక్షిణ ప్రదక్షిణేనమ్మా.
ఆత్మప్రదక్షిణ నమస్కారం. ఓం
ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి. రక్ష పాపనాశాయ ప్రకృష్ణ ప్రసిద్ధే ప్రదక్షిణం కరోమీశ్వర ప్రసీద పురుషోత్తమ. ఆత్మప్రదక్షిణం సాష్టాంగం సర్వాపరాధస్యం శరణారవింద. చెప్పండి అందరూ. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
సమ తెలిసి గాని తెలియక గాని మేము చేసిన ఒప్పులను మన్నించి సదా సదా కాపాడుము రక్షించుము.
స్వహ. తెలిసి గాని తెలియక గాని మేము తప్పు ఒప్పులను మన్నించి సదా సదా కాపాడుము రక్షించుము.
పాహిమాం పాహిమాం రక్ష మాం రక్ష మాం.
పాహిమా పాహిమా రక్షమా రక్షమా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శంభో శివ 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 శంభో శివ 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 శంభో శివ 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 నారాయణ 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 హరి ఓం హరి ఓం. बोल जगदम्ब माता की, జననీ విశ్వపాలిని మాతా की, బంగారు మైసమ్మ తల్లి మాతా की, ఓంకారేశ్వర భగవాన్ की, బలో వారాహి పరాంబికా మాతా की, వారాహి పరాంబికా మాతా కీ, వారాహి పరాంబికా మాతా కీ, ఓంకారేశ్వర భగవాన్ की, సద్గురునాథ్ మహారాజ్ की, अपने अपने माता पिता की, गौ माता की, సనాతన ధర్మ की, హర నమ పార్వతీ పతే హర హర మహాదేవ,
శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
స్వామివారి చేతులు వేసి ఈ రోజున మనకు మన ఇందూరు పట్టణానికి ముఖ్య అతిథి అయినటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఇచ్చేశారు. అమ్మవారి దర్శనానికి వారికి చిన్నగా అమ్మవారి ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా అతిథి దేవోభవ అన్నారు. అతిథిని ఎప్పుడు కూడా మనం గౌరవిస్తుండాలి. చక్కగా గురు స్వరూపంగా మనకు ఇచ్చేసినటువంటి ఆ యొక్క అయ్యగారికి అమ్మవారి ప్రసాదం రూపంగా ఇవ్వడం జరుగుతుంది. వారి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవత్ స్వరూపమైనటువంటి వారాహి పరాంబికాదేవి అనుగ్రహం సదా ఉండాలని తెలియజేసుకుంటూ
హలో హరి ఓం. ఓం అగ్నిరివ సుజర్భవ ఆదిత్యాది తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మవాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధై వక్షస్థలే పుణ్య సుజాయ మాన్యై ప్రమోద మాన్యై రూపమన్య మాన్యై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయురస్తు. ఓం వర్ధయైన మేనం వర్ధయ వర్ధయైనం మహతే మహత ఏనం వర్ధయ వర్ధయైనం మహతే ఏనం మహతే మహత ఏనమేనం మహతే సౌభగాయ సౌభగాయ మహత ఏనమేనం మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభగాయ సౌభగాయ విశ్వే మహతే సౌభగాయ సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వ ఏనో విశ్వ ఏన మేనం విశ్వే ఏన మన్మన్మేనం విశ్వే విశ్వ ఏన మనో ఏన మన్మన్మేన మేన మనుమదంతు మదంత్వన్మేన మేన మనుమదంతు అనుమదంతు మదంత్వన్మేన మదంతు మదంత్వన్నను మదంతు దేవా మదంతు మదంతు దేవా దేవా ఇతి దేవా. ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయురస్తు.
శ్రీ వారాహి పరాంబికా దేవతా పరిపూర్ణ
అనుగ్రహ ప్రసాద పరిసిద్ధిరస్తు తథాస్తు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఏడవ రోజు కోటగల్లి మైసమ్మ ఆలయ ప్రాంగణంలో, బంగారు మైసమ్మ ఆలయ ప్రాంగణంలో మూడవ సంవత్సరం వారాహి మాత నవరాత్రి కార్యక్రమం చేసుకోవడం. ఈ మూడు సంవత్సరాల నుండి కూడా ఇక్కడికి విచ్చేసి ఈ వారాహి మాత ఆశీర్వాదం తీసుకోవడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ప్రజలకు వారాహి మాత ఆమె పేరు కానీ ఆమె శక్తి స్వరూపిణి తెలియని, అంటే మూడు సంవత్సరాల క్రితం చాలా మందికి తెలియదు. అప్పటి నుండి ఇక్కడ వారాహి మాతని ప్రతిష్ఠించి నవరాత్రులలో యజ్ఞ హోమాదులు పూజలు చేసుకోవడం నిజంగా చాలా ఆనందదాయక విషయము. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా రాజేందర్ స్వామి మరియు వేణుస్వామి, కృష్ణస్వామి, మిగతా స్వాములందరికీ మరియు రోజు కూడా నేను ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా ఇది బాగా నిండుగా ఉంటుంది ఏ కార్యక్రమం వచ్చినా కానీ. ఎందుకంటే కోటగల్లి అంటేనే భక్తికి మారు పేరు, సనాతన ధర్మానికి మారు పేరు. ఏ కార్యక్రమం చేసినా కానీ చాలా ఘనంగా గొప్పగా ఉంటుంది. ఇక్కడ అంటే గత సంవత్సరం కూడా హోమం చేసినప్పుడు వచ్చింది నేను అనుకుంటా, చివరి రోజు అనుకుంటాను. అద్భుతమైన హోమ కార్యక్రమము. వారాహి మాత ఆశీర్వాదము మన పైన మన కుటుంబ సభ్యుల పైన ఉండాలని, ముఖ్యంగా ఇప్పుడు వర్షకాలము, రైతులకు అనుకూలమైన వర్షాలు పడి మంచి పంటలు పండించాలని, మనము మన కుటుంబం పైన వారాహి మాత ఆశీర్వాదం ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంగా ఉండాలని ఆ వారాహి మాతని కోరుకుంటూ అద్భుతమైన ఈ వారాహి మాత ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మా పంతులు గారు రజనీష్, చిరంజీవి రజనీష్ గారికి అంటే చాలా అంటే కంఠం కూడా అట్లనే ఉంటుంది, అందరినీ ఆకి ఆకర్షించే విధంగా వారికి వారి వేద పండితులందరికీ కూడా నేను నమస్కరిస్తూ మరొక్కసారి ఈ వారాహి మాత నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా సోదరి మనందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న స్వాములకు మరియు మా నాగభూషణ గురుస్వామికి, ఎందుకంటే ఇందూరు నగరంలో ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం అయినా, సనాతన హిందూ కార్యక్రమం అయినా హనుమాన్ దీక్ష కానీ, హనుమాన్ దీక్షతోటి మా గురుస్వామికి ఏ మూల ఎక్కడ నగరంలో ఎప్పుడు చెప్పినా, అంటే ఎక్కడ చెప్పినా గుర్తుపట్టేది. దాంతో పాటు అన్ని కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాడు. అది వారి గొప్పతనం. అది ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ వారాహి మాతాకి, వారాహి కమిటీ ఉంది కదా, తప్పకుండా నెరవేరాలని వచ్చే సంవత్సరం వరకు మీ కోరిక కానీ, మీ సంకల్పం కానీ, నా కోరిక కూడా ఉంది. ఎందుకంటే గత అనేక సంవత్సరాల్లో ఇక్కడ ఆలయం నిర్మాణం పునర్నిర్మాణం కావాలా, అభివృద్ధి చెందాలా. ఎందుకంటే ఇంత గొప్ప స్థలంలో ఏ కార్యక్రమం, ఇంతకుముందు చెప్పినట్లు నేను ఏ కార్యక్రమం ఇక్కడ చేసినా ఘనంగా ఉంటుంది. అసలు ఒక్కొక్కసారి ఆ జాతర లెక్క ఉంటే నేను లోపల రావడమే కష్టమవుతుంది. ఎందుకంటే కోడిగల్లి అంటే నేను ఇంత చెప్పినట్లు భక్తికి భక్తికి మారుపేరు. కనుక మీరు మీరు తలపెట్టిన, మీరు సంకల్పించిన కార్యక్రమం కూడా పూర్తి కావాలని మరొకసారి బంగారు మైసమ్మ తల్లి మరియు వారాహి మాత ఈ నవరాత్రులు నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారాహి మాతాకి జై. శ్రీరామ్.